ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 6వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 6వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు కొంచెం కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఇది మాతృస్థానం. మాతృస్థానంలో చంద్రుడు సంచారం చేస్తున్నాడు. ఈ మాతృస్థానంలో చంద్రుడి సంచారం అనేది ఖచ్చితంగా మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వారి ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాలి. వారి ఆరోగ్యం కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం వహించకూడదు. అలాగే విద్యార్థులు ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ వ్యాపకాలన్నీ కూడా ఇతరత్రా వాటి మీద కనుక ఉంటే ఖచ్చితంగా అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. ఏకాగ్రత ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. ఏకాగ్రత లేకుండా మనం ఏది సాధించలేం. చదువు కూడా అంతే. ఈ విషయాన్ని గమనించి విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా ఈ రోజున అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తులు అంటే మీరు ఇల్లు కొనటం కానీ, లేకపోతే భూములు కొనటం కానీ, ఇతరత్ర ఆస్తులు కొనాలన్నా లేదా అమ్మాలన్నా ఆ రాతకోతల విషయాల్లో కానీ, అగ్రిమెంట్ల విషయాల్లో కానీ, ఇతరత్ర ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ రోజున ఎక్కువగా మీరు ఈ చెడిపోయిన పనులు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మళ్ళీ రీసైక్లింగ్ అన్నమాట. ఈ రీసైక్లింగ్ చేసే పనిలో పడతారు మీరు.
అలాగే ఈ రోజున వాహనాలు కొనుగోలు చేసే వాళ్ళకి వాహనాలు మీరు నిరభ్యంతరంగా కొనుగోలు చేసుకోవచ్చు. అది 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా ఏ విధంగానైనా సరే మీరు ఈ రోజున వర్జ్య దుర్ముహూర్తాలు మినహాయించుకుని శుభకాలాల్లో మీరు ఆ పనులు చేసుకోవచ్చు. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి మానసికంగా మాత్రం వీళ్ళు ప్రశాంతంగా ఉండరు కుంభరాశి వాళ్ళు ఈరోజు. ఎందుకంటే ఏదో ఒక రకమైన బాధ, ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన ఇబ్బంది మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. దానివల్ల ఏంటంటే మీరు శారీరకంగా మానసికంగా బాగా అలసిపోతారు. మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. ముఖ్యంగా వ్యక్తిగత జీవితం గురించి, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కానీ, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించి కానీ, అలాగే మీ కుటుంబ సభ్యుల గురించి కానీ, కుటుంబంలోని వ్యక్తుల గురించి కానీ మీరు ఎక్కువగా మదన పడే అవకాశాలు ఉంటాయి. అలాగే చేసే సామర్థ్యం ఉంటుంది, మీకు సత్తా ఉంటుంది, ప్రతిభా పాటవాలు ఉంటాయి. కాకపోతే అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మీకన్నా తక్కువ స్టేజ్లో వాళ్ళు, తక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎదిగిపోతూ ఉంటారు, మీరు అక్కడే ఉంటారు. దానికంతటికీ కారణం గ్రహస్థితే. అందువల్ల ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎప్పుడు కూడా పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మరింత ఆందోళన పెరుగుతుంది. అందువల్ల మీ లక్ష్యం ఏదో, మీ గమ్యం ఏదో, మీ టార్గెట్స్ ఏదో వాటి మీదే దృష్టి పెట్టాలి తప్పించి ఇతరత్రా విషయాల మీద మీరు దృష్టి పెట్టకూడదు. ఎందుకంటే మీకు అన్ని అర్హతలు ఉంటాయి, అన్ని సామర్థ్యాలు ఉంటాయి, కాకపోతే ఆదాయం ఉండదు. పనిచేసే ఓపిక ఉంటుంది, పనిచేసే సత్తా ఉంటుంది, కాకపోతే అవకాశాలు వచ్చిన అవకాశాల నుంచి వచ్చే రాబడి బాగా తక్కువగా ఉంటుంది. ఈ రాబడి తక్కువ పోవటం వల్ల మీరు మానసికంగా కుంగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చేస్తున్న కార్యాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీ పనులన్నీ కూడా కాలాతీతం అయిపోవడానికి, ఆలస్యం అయిపోవడానికి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి అవి పూర్తి చేయలేకపోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఒక రకమైన డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఈ డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళిపోయి ఏ పని మీద కూడా శ్రద్ధ కలగదు, ఏ పని మీద కూడా ఆసక్తి ఉండదు. ఒక రకమైన సోమరితనం మీలో ఆవరిస్తుంది. ఆ సోమరితనం ఆవరించి మీకు పనిచేసే సత్తా ఉన్నా, తగిన ప్రతిభా పాటవాలు ఉన్నా కూడా మీరు ఆ పనిని ముట్టుకోరు. ఎందుకంటే మీరు ఇప్పుడు డిప్రెషన్ మూడ్లో ఉన్నారు కాబట్టి. అందువల్ల కుంభరాశి వాళ్ళు అలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ అనేవి వెరీ కామన్ ప్రతి మనిషికి కూడా. ఈ అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతీది కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ఏనాటి శైలిలో ఉన్నప్పుడు దాన్ని తట్టుకునే ప్రయత్నం చేయాలి, దాని నుంచి పారిపోయే ప్రయత్నం చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు ఓర్పు, సహనంతో, సంయమనంతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిగద్దు. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండిపోండి, ఏ గొడవ ఉండదు. ఎవరేమనుకున్నా మీరు మౌనంగా ఉండిపోండి. దానివల్ల సమస్యలు చాలా వరకు మటమయమైపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మ బలాన్ని విడిచిపెట్టకూడదు. ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అలా వెళ్తే కనుక మీకు చాలా వరకు సానుకూలంగానే ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయాలి. శనగల్ని నానబెట్టి ఆవుకు పెట్టాలి, లేదా శనగల్ని దానం చేసినా పర్వాలేదు, పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ. దానివల్ల ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అరటిపళ్ళు ఆవుకు పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రోజున మీరు పసుపు రంగు కలర్లో ఉన్న కర్చీఫ్నన్నా బట్టలన్నా వేసుకోండి, లేదా కర్చీఫ్నన్నా మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.